భారత రాజ్యాంగ సభ సభ్యులు జైపాల్ సింగ్ ముండా నూట ఇరవై మూడవ జయంతి సందర్భంగా ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు సూర్యనారాయణ ఆధ్వర్యంలో the Rajahmundry press క్లబ్లో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం చిత్రపటాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అయినాపురపు సూర్యనారాయణ మాట్లాడుతూ జనవరి మూడు నుంచి ఇరవై ఆరవ తేదీ రిపబ్లిక్ డే వరకు ఆదివాసీల హక్కుల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. బిర్సా ముండా విద్యావేత్తగా, క్రీడాకారుడిగా, ఉద్యమకారుడిగా, రాజకీయ నాయకుడిగా, భారత రాజ్యాంగ సభ సభ్యుడిగా, ఆదివాసీ మహాసభ వ్యవస్థాపకుడిగా ఎనలేని సేవలందించారని కొనియాడారు. రంపచోడవరం జిల్లాకు తొలి గిరిజన వీరుడు, స్వతంత్ర సమరయోధుడు కారం తమ్మన్నదొర పేరు పెట్టడం సమంజసమని, ఆయన బ్రిటిష్ వారితో పోరాడి తన ప్రాణాలను అర్పించారని అన్నారు. అటువంటి మహావ్యక్తి పేరు పెడితే అందరికీ గౌరవంగా ఉంటుందని, దీనిపై ప్రభుత్వం సముచిత నిర్ణయం తీసుకోకపోతే ఉద్యమాలు చేయటానికి సిద్ధమని ప్రకటించారు. సమావేశంలో అరగంటి నాగిరెడ్డి, కారం శ్రీనివాస్ దొర, ముర్ల నాగమణి, నడుపూడి గాంధీరెడ్డి, అందాల పోసమ్మ, మడకం సంకూరమ్మ, పూనెం బాబురావు, కోరుకొండ అబ్బాయిరెడ్డి, ఆదివాసీ జేఏసీ కన్వీనర్ తెల్లం శేఖర్, జక్కల పాండవులు తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి. ఇటు పట్టుకోండి, అలా వాళ్ళకి పట్టుకోండి. Okay okay.
Jaipal Singh Munda గారి ఆశయాలను, జైపాల్ సింగ్ సింగ్ ముండా గారి ఆశయాలను, జైపాల్ సింగ్ ముండా అమలు చేయాలి భారత రాజ్యాంగం. జోహార్ జైపాల్ సింగ్ ముండా, జోహార్ జోహార్ జైపాల్ సింగ్ ముండా, జోహార్ జైపాల్ సింగ్ ముండా. అమలు చేయాలి భారత రాజ్యాంగాన్ని పటిష్టంగా.
తీసుకెళ్ళామండి. ఎందుకంటే ఇది జనరల్ అడ్మినిస్ట్రేషన్. మరి పోలవరం కావాలని తీర్మానం స్వీకరించారు. పైగా పేపర్ ప్రకటించేసి పలానా తారీఖు లోపల మీరు తెలియజేయండి అని అనకూడదు. దాంతో ఖచ్చితంగా పలానా తారీఖుని మీ గ్రామంలో పలానా విజ్ఞప్తులు స్వీకరిస్తామని చెప్పేసి ప్రకటించాలి. ఆ తారీఖులు ప్రకటించాలి. మీకు విజ్ఞప్తులు స్వీకరించమంటే కుదరదు. ఆ పోలవరం అరిచేటంత వరకు కూడా ఉద్యమం కొనసాగుతుంది.
జయంతి సందర్భంగా ప్రతిసారి పెడుతున్నప్పటికీ కదలిక ఎందుకు లేదు సార్? ఆయన కదిలి అనేక సార్లు హెచ్చరించారు కోర్టులు.
పోలవరం దాటి ఇంక మేము ఏం చేస్తామంటే కోర్టులనే ఆశ్రయిస్తాం. ఇందులో ప్రధానంగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, పోలవరం జిల్లా అని చెప్పేసి పెట్టారు. పోలవరం జిల్లా, పోలవరం అనే మాట వాడటం అది సమంజసం కాదు. ఎందుకంటే ఇక్కడ ఇది రంపచోడవరం జిల్లా పన్నెండు మండలాలు గిరిజనులు సంబంధించినటువంటి గిరిజనులు ఉండేటటువంటి జిల్లా. అక్కడ ఎక్కడా కూడా గో పోలవరం నీళ్లు ఒక్క చుక్క కూడా వాళ్ళు ఎవరికి అందట్లేదు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనకి అసలు పోలవరం అనేది ఇక్కడ లేదు. ఆ మండలాలు కూడా దీంట్లో, ఆ గ్రామాలు కూడా ఏమి దీంట్లో కలపలేదు. ఈ పన్నెండు ఇక్కడ ఐదు గ్రామ ఐదు మండలాలు నిర్వాసితులు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి వాళ్ళు శాపంగా భావిస్తున్నారు దీన్ని, పోలవరాన్ని. ఎందుకంటే బాధితులు వాళ్ళు, వాళ్ళ వాళ్ళ జీవితాలన్నీ చిన్నాభిన్నం అయిపోయినాయి. ఎక్కడో ఉండేవాళ్ళు స్వేచ్ఛగా జీవించే వాళ్ళని పట్టుకొచ్చేసి ఈ గోకవరం పక్కన ఇక్కడ ఇక్కడ పెట్టేసారు తీసుకొచ్చి. వాళ్ళు రేపొద్దుట బ్రతుకు తెరువే లేనటువంటి పరిస్థితి. ఆ జగ్గంపేట వెళ్ళి ఆ రా అది ఐస్ ఫ్యాక్టరీలో వెళ్ళి పనిచేస్తున్నారు, రొయ్యల ఫ్యాక్టరీలో ఈ ఆడోళ్ళు వెళ్ళి. ఇటువంటి పరిస్థితి వాళ్ళ జీవిత విధానం, వాళ్ళ సంస్కృతి అంతా చిన్నాభిన్నం చేసినటువంటి పోలవరం ప్రాజెక్టు వల్ల నష్టపోయారు గిరిజనులు. గిరిజనులు నష్టపోయినటువంటి ప్రాంతానికి ఆ పన్నెండు మండలాలకు సంబంధించినటువంటి చేసిన జిల్లాకి పోలవరం అనేటటువంటి పేరు పెట్టడం సమంజసం కాదు. మొదటి నుంచి అక్కడ డిమాండ్ చేస్తున్నటువంటి విధంగా స్వాతంత్ర సమరయోధుడు కారం తమ్మన్నదొర జిల్లాగా అక్కడ దానికి ఆ జిల్లాకి పేరు మార్చాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
షెడ్యూల్డ్ ప్రాంతంలో పటిష్టంగా అమలు చేయాలి. మరి ఇప్పుడున్నటువంటి గ్రామ సభల్లో కూడా మరి రేపు ఐదో తారీఖున గ్రామ సభ పెడతామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఆ గ్రామ సభలో మరి షెడ్యూల్డ్ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ అయితే ఆదివాసీ గ్రామాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మరి రంపచోడవరం జిల్లాగా కారం తమ్మన్నదొర పేరు పెట్టాలన్నటువంటి తీర్మానాలు మరి చేయాలన్నటువంటి ఒక సర్క్యులర్, ఒక డేటు, టైం కూడా ప్రకటించి ఖచ్చితంగా మా యొక్క అభిప్రాయాలను తీసుకోవాలని గ్రామ సభ ద్వారా, పేసా గ్రామ సభ ద్వారా తీర్మానాలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆదివాసీ జేఏసీగా డిమాండ్ చేస్తున్నాం. షెడ్యూల్డ్ ప్రాంతంలో షెడ్యూల్డ్ ప్రాంతంలో ఉద్యోగ నియామకాల చట్టం కూడా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సీఎం గారు మాకు హామీ ఇచ్చారు, వంద శాతం ఉద్యోగాలు స్థానిక ఆదివాసీ పట్టభద్రులతో భర్తీ చేస్తున్నారు. కావున తక్షణమే ఇప్పుడున్నటువంటి సీఎం గారు టీఏసీ ద్వారా, ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ ద్వారా తీర్మానం చేసి వంద శాతం ఉద్యోగాలు షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ పట్టభద్రులతో భర్తీ చేయాలని ఏపీ ఆదివాసీ జేఏసీగా డిమాండ్ చేస్తున్నాం.